శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ సింహరాశి వారికి ఈ గ్రహ గతుల్ని గనక మనం పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో శని, భాగ్యస్థానంలో శుక్రుడు రాహువు, అష్టమ స్థానంలో గురుకుజులు, తృతీయంలో కేతువు సంచరిస్తూ ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నారు. రాశ్యధిపతి అయినటువంటి రవి దశమ కేంద్రంలో అలాగే లాభస్థానంలో సంచరిస్తూ అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఈ గ్రహగతుల్ని బట్టి పరిశీలిస్తే సింహరాశి వారికి ఈ మాసం చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనప్పటికీ కూడా ప్రతి పనిలోనూ విజయం సిద్ధిస్తుంది. అయాచితమైనటువంటి ధనం లభిస్తుంది. రాదు అనుకున్నటువంటి అప్పులు వసూలవుతాయి. అలాగే చేసేటువంటి పనుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అలాగే సాధారణ ప్రైవేటు ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే వారు చేసేటువంటి కంపెనీలో కానీ వారి యజమాని వద్ద కానీ మంచి గుర్తింపు, ఆర్థికపరమైనటువంటి లాభాలని పోగు చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి అద్భుతంగా ఉంది. రా రవిగ్రహ ప్రభావం వల్ల మంచి పదవి లభిస్తుంది. పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభిస్తుంది. అటువంటి శుభ ఫలితాలని ఈ మాసం రవి సింహరాశి వారికి అందజేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత, అలాగే వారు చదివేటువంటి చదువుల్లో మంచి ర్యాంకులు సాధించటం, మంచి కాలేజీల్లో, మంచి యూనివర్సిటీస్లో సీట్లు లభించటం అనేటువంటి శుభ ఫలితాలు సింహరాశి విద్యార్థులకి గోచరిస్తున్నాయి. ఇక సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే చాలా అద్భుతంగా ఉంది. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ మీ మాటకి విలువిచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయడం జరుగుతుంది. అలాగే పుణ్యక్షేత్ర సందర్శన చేయడం జరుగుతుంది. స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇటువంటి అన్ని రకాల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. స్త్రీల విషయంలో ముఖ్యంగా బంగారాభరణాలు, వజ్రాభరణాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. శుభకార్యాల నిమిత్తం పుణ్యకార్యాల నిమిత్తం తీర్థయాత్రల కోసం ఖర్చు చేయటం జరుగుతుంది. ఇక ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల, ఈ భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల గంగా స్నానం చేసేటువంటి యోగ్యత, నదీ స్నానం చేసేటువంటి యోగ్యత లభిస్తోంది. మాతృవంశీయ పితృవంశీయ వర్గీయుల నుంచి కొద్దిపాటి విషాదకరమైన వార్తలు వినేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తృతీయ స్థానంలో ఉన్న కేతువు ప్రభావం వల్ల చేసేటువంటి పనుల్లో ధైర్యంగా ముందంజ వేయటం, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం, ఆ తీసుకున్న నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మాసంలో సింహరాశి వారు ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసినా మంచి అభివృద్ధి గోచరిస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వ్యాపారంలో పెరుగుదల సుస్పష్టంగా గోచరిస్తుంది. టర్నోవర్ పెరుగుతుంది. నూతనంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని కొత్త ప్రాజెక్ట్స్ని స్థాపించడం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా మంచి ఫలితాలు సింహరాశి వారికి రవిగ్రహ ప్రభావం వల్ల రాబోతున్నాయి. అలాగే మరి కొన్ని ఇబ్బందులు కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. అవి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయని గమనిస్తే సప్తమ స్థానంలో కుంభంలో శని యోగం ఇచ్చినప్పటికీ కూడా అది కళత్ర స్థానం కనుక స్త్రీ మూలక వివాదాలు, భార్య నుంచి వివాదాలు, విభేదాలు గోచరిస్తున్నాయి. సింహరాశి వారు ఎవరైతే విడాకుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం కంటే కూడా తదుపరి మాసంలో మంచి అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా జూన్ నెల కంటే జూలై నెలలో మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు కొద్దిగా వాయిదా వేసుకోవటం మంచిది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి మాత్రం మంచి యోగమే, అనుకూలమైనటువంటి భాగస్వామి లభిస్తుంది. ఇక జ్యేష్ఠ సంతానం రీత్యా మంచి శుభవార్త వింటారు. జ్యేష్ఠ సంతాన పురోగతి ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక బ్యాంకు లోన్ల కోసం, రుణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. రుణాలు లభిస్తాయి. రుణాలు లభిస్తున్నాయి కదా అని ఎక్కువ అధిక భాగంలో రుణాలు చేయడానికి ప్రయత్నం చేయవద్దు.
మీకు మీరు తిరిగి కట్టగలిగినటువంటి స్థితిలో ఉన్నంత వరకే రుణాలని చెయ్యండి. మించి అంచనాలకు మించి అవసరానికి మించి రుణం చేసేటట్లయితే ఇబ్బందులు వచ్చే పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక టీవీ రంగ కళాకారులు, సినిమా రంగ కళాకారులకి అద్భుతంగా ఉంది. వారి సినిమాలు విజయవంతమవుతాయి, మంచి పారితోషికం లభిస్తుంది, మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, మీ ఆరోగ్య విషయంలో కానీ, మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించండి. ఈ శనిగ్రహ ప్రభావం వల్ల ఇటువంటి రక్త సంబంధమైన సమస్యలు, వ్రణాలు అంటే గాయాలు, దెబ్బలు, గ్లాండ్స్ లాగా ఏర్పడటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు శని కుజులకు తగిన పరిహార శాంతి క్రియలు జరిపించుకోండి. ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఈ మాసం శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది మందార పూలతో మాల చేసి స్వామికి సమర్పించి సింధూరంతో పూజ చేయించండి. అలాగే మంగళవారం కుజగ్రహ అనుగ్రహం కోసం ఆంజనేయ స్వామి వారిని అర్చించండి. ఇదే విధానంలో అర్చించండి. అంటే నూట ఎనిమిది మందార పూలతో మందార మాలని కట్టి స్వామికి సమర్పించి సింధూరంతో గనక పూజ చేసేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని ఈ నెల పంతొమ్మిదో తేదీ అంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కనుక పంతొమ్మిదో తారీఖు లోపల వచ్చేటువంటి శని మంగళవారాల్లో మీరు ఈ పరిహారాలు చేస్తే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అన్ని గ్రహాలు ఎట్లా ఉన్నా గ్రహరాజు అయినటువంటి రవి, మీ రాశ్యాధిపతి అయినటువంటి రవి మంచి స్థానంలో ఉన్నాడు కనుక చిన్న చిన్న ఇబ్బందులు ఏమీ చేయలేవు. కానీ వాటికి పరిహార క్రియలు చేసుకుంటే మరింత శుభ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది కనుక మీకు ఈ పరిహారాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే అష్టమ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో ఉండి చక్కటి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో లోటు లేకుండా జరిగిపోతుంది. ఇక నూతన వస్త్ర సువర్ణ అలంకార ప్రాప్తి కలుగుతోంది. సేకరించినటువంటి ఈ బంగారాన్ని కానీ, విలువైన డాక్యుమెంట్స్ని కానీ, ధనాన్ని కానీ తగినంత జాగ్రత్తలు పాటించి జాగ్రత్తలు చేసుకోండి. మన జాగ్రత్త లేని చోట దొంగలు బాగా పనిచేయగలుగుతారు. చోర భయం పొంచి ఉంది కనుక ఈ జాగ్రత్త మీరు పాటించవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒకానొక సమయంలో పెట్టినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్, వస్తువులు మర్చిపోయే అవకాశం కూడా ఉంది.
కనుక ఒకటికి రెండు సార్లు నేను చెప్పిన ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ముఖ్యంగా ఈ మాసం సింహరాశి వారికి హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ నడిపేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. నూతన బ్రాంచీలని స్థాపించడం కూడా జరుగుతుంది. కనుక ఈ సింహరాశి వారికి రవిగ్రహ అనుగ్రహం బలంగా ఉంది కనుక మిగతా ఇబ్బందులు తొలగిపోతాయి. కేతువు మంచి స్థితిలో ఉన్నాడు కనుక మంచి ధైర్యంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని అఖండమైన విజయాలు లభించేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక నేను చెప్పిన సూచనలు పాటించి సింహరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.